అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో 4వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ అంటూ మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి యొక్క భావం ఏంటో తెలుసుకుందాం. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాదాల మహిమను గూర్చి తెలియజేశారు శంకరాచార్యులు వారు. సామాన్యంగా దేవతల విగ్రహాలు చూస్తే కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో వరదముద్ర ఉంటుంది. అభయముద్ర అంటే చేతివేళ్ళు ఊర్ధ్వముఖంగా ఉన్న హస్తముద్ర. ఊర్ధ్వముఖంగా అంటే పైకి. వరదముద్ర అంటే చేతివేళ్ళు అధోముఖంగా పట్టి ఉన్న హస్తముద్ర, అంటే చేతివేళ్ళు కిందకి పెట్టి ఉండే హస్తముద్ర అన్నమాట. పద్మావతీదేవి చిత్రపటాన్ని చూస్తే కూడా ఆమె కుడి చేతితోటి అభయముద్రని, ఎడమ చేతితో వరదముద్రను ధరించి ఉంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చూస్తే ఆ స్వామి కుడి చేతి యందు వరదముద్ర ధరించి ఉంటాడు. అలాగే ఇతర దేవతల మూర్తులను చూస్తుంటే వారు వారు కూడా తమ హస్తాల యందు అభయముద్రలను వరదముద్రలను ధరించి ఉంటారు. అలా అభయముద్రని వరదముద్రని ధరించి ఉండడం దేవతలకి సహజం. అభయం అంటే భయం నుండి కాపాడడం అని అర్థం. వరదము అంటే వరాలను ఇవ్వడం. అధోముఖ వామహస్త ప్రధృతో వరదముద్రిక, ఊర్ధ్వకృతో దక్షిణహస్త ప్రధృతో అభయముద్రిక అని. అంటే ఎడమ చెయ్యి కింది ముఖంగా ఉంటే వరదముద్ర, కుడి చెయ్యి పైముఖంగా ఉంటే అభయముద్ర అని అర్థం. ఈ శ్లోకంలోని భావాలని లలితా సహస్రనామాలలో భయాపహ, వరద, నిరపాయ, వాంఛితార్థప్రదాయిని అన్న నామాలతోటి సమన్వయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న కొన్ని పదాలకి అర్థాలు తెలుసుకుందాం. త్వదన్యః అంటే త్వత్ ప్లస్ అన్యః అని, అంటే నీకన్నా వేరైనా. దైవతగణః అంటే దేవతలు. పాణిభ్యాం అంటే తమ రెండు చేతులతోటి అని. అభయవరదః అంటే అభయహస్తం వరదహస్తాన్ని ఇచ్చే విధంగా సూచించడం అన్నమాట. త్వం అంటే నీవు అని, ఏక అంటే నీ ఒక్కదానివే అని, ప్రకటిత వర భీతి అంటే ప్రకటించుచున్న వరము అభయము అనే రెండు ముద్రలని, అభినయ అంటే అభినయిస్తున్నావు అంటే ధరిస్తున్నావు అని అర్థం.
నైవాసి అంటే నా ప్లస్ ఏవా ప్లస్ అసి అని, అంటే ఏమాత్రం కాదు అని అర్థం. అంటే అమ్మవారు తన చేతులలో అభయముద్రని వరదముద్రని ధరించట్లేదు, వేరే దేవతలు ధరిస్తున్నారు కానీ నీవు మాత్రమే ధరించట్లేదు అని. అమ్మవారు ఎందుకు ధరించట్లేదు? అమ్మవారి యొక్క పాదాలే అభయాన్ని వరాలని ప్రసాదిస్తాయి కాబట్టి అమ్మవారు ప్రత్యేకించి మళ్ళీ ఈ వరదముద్రని అభయముద్రని ధరించట్లేదని చెప్పడం అన్నమాట. భయత్రాతుం అంటే భయాత్ అంటే భయము నుండి, త్రాతుం అంటే రక్షించడం అని అర్థం. వాంఛాసమధికం అంటే కోరిన దానికంటే ఎక్కువగా అని. ఫలమపి, ఫలం ప్లస్ అపి అంటే ఫలమును ఇవ్వడంలో, దాతుం ఇవ్వడానికి, తవ అంటే నీ యొక్క, చరణావేవ అంటే చరణౌ ప్లస్ ఏవ అంటే నీ పాదాలే, నిపుణౌ అంటే సామర్థ్యం కలిగినవి అని అర్థం. అంటే మొత్తానికి ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, అన్ని లోకాలకి శరణు ఇచ్చే తల్లి నీవు తప్ప ఇతర దేవతలందరూ కూడా తమ తమ చేతులలో అభయముద్రని వరదముద్రని ధరిస్తున్నారు. నీవు దేవతలందరిలోనూ ముఖ్యురాలివి. నీవు మాత్రము నీ చేతుల్లో ఎటువంటి అభయముద్ర కానీ వరదముద్రను కానీ ధరించలేదు. ఎందుకంటే నీ పాదాలే భక్తులను భయము నుండి కాపాడడానికి, కోరిన దానికంటే ఎక్కువ ఇవ్వడానికి కలిగిన నైపుణ్యాన్ని కలిగి ఉన్నాయి. అందువల్ల నీవు నీ పాదాల ద్వారానే భక్తులకు అభయాన్ని కలిగించే సామర్థ్యం కలిగిన దానివి తల్లి అని శంకరాచార్యుల వారు ఇందులో తెలియచేస్తున్నారు. జగన్మాతని మనము చతుర్బాహు సమన్విత అంటాము. అంటే అమ్మవారికి 4 చేతులు ఉంటాయి కదా, కుడివైపున పైకి ఒకటి, క్రిందికి ఒకటి, అలాగే ఎడమవైపున పైకి ఒకటి, క్రిందికి ఒకటి చేతులుంటాయన్నమాట. జగన్మాత తన 4 చేతుల్లోనూ పాశము, అంకుశము, చెరుకుగడ, బాణం అనేవి ధరించి ఉంటుంది. ఇక భక్తులను రక్షించేందుకు ప్రత్యేకించి అభయముద్రని వరదముద్రని ధరించక్కర్లేదు. అమ్మవారి యొక్క పాదాలే భక్తులకి అభయాన్ని కలిగిస్తాయి, వరాలను ఇస్తాయి అని తెలుస్తోందన్నమాట. అమ్మవారి యొక్క పాదరేణువుని గ్రహించే కదా త్రిమూర్తులు సమస్త జగత్తుని సృష్టించి రక్షించి లయం చేస్తున్నారు. అలాగే అమ్మవారి యొక్క పాదరేణువు చింతామణిలాగా కోరికలను తీరుస్తుంది, మనలోని అజ్ఞానాన్ని పోగొడుతుంది, సంసార తాపాన్ని తగ్గిస్తుంది. మరి ఇంతటి మహిమ కలిగిన అమ్మవారి పాదాలు ప్రత్యేకించి అభయముద్రని వరదముద్రని ధరించాలా? అక్కర్లేదు కదా. అమ్మవారి పాదాలే మనకి అభయముద్ర వరదముద్రలాగా ఉండి మనల్ని సమస్త కష్టాల నుండి రక్షిస్తాయి. అందుకని అమ్మవారు అంటే జగన్మాత ప్రత్యేకించి ఏవి హస్తముద్రలని ధరించట్లేదు అని అర్థం అన్నమాట. మరి మిగతా దేవతలు ఎందుకు ధరిస్తున్నారు? వారు అభయముద్రని వరదముద్రని ధరించడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, వారు ప్రత్యేకించి ప్రత్యక్షంగా తాము వరాలను ఇవ్వలేకపోతున్నారు. అమ్మవారిని ఆరాధించి ఆ ప్రభావంతోనే తమ తమ భక్తుల కోరికలను తీరుస్తున్నారు. అటువంటిది అమ్మవారి యొక్క పాదమహిమ.
మిగతా దేవతలు అభయముద్రని వరదముద్రని ధరించడంలో ఉన్న అంతరార్థము, అమ్మవారు ధరించకపోవడంలో ఉన్న అంతరార్థాన్ని శంకరాచార్యులు వారు ఇందులో తెలియచేస్తున్నారన్నమాట. అందువల్ల శ్రీదేవి పాదాలు ఎంతో మహిమ కలిగినవి. అవి తనను శరణు కోరిన భక్తులకి అభయాన్ని ఇస్తాయి, వరాలను కూడా ఇస్తాయి. కాబట్టి మనమందరము ఆ జగన్మాత యొక్క పాదాలను ఆశ్రయించాలి అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. కంచిలో కామాక్షిదేవి కూడా ఎటువంటి అభయ వరద హస్తాలని ధరించదు. ఎందుకంటే భక్తులు కామాక్షిదేవి పాదాలకి నమస్కరిస్తూ దేవి కళ్ళలోకి చూస్తూ తమ కష్టాలని బాధల్ని చెప్పుకోవాలట. వెంటనే అమ్మవారి పాదాలు వారి కష్టాలను తీరుస్తాయి. అందువల్ల వారి దీనకథకి ముగింపు వస్తుందట. అందుకే లోకంలో కథ కంచికి మనం ఇంటికి అనే నానుడి ప్రచారంలో ఉందని తెలియజేస్తున్నారు. ఇంత అద్భుతమైన శ్లోకాన్ని పఠించి ఆ జగన్మాత యొక్క పాదాలను ఆశ్రయించి మనమందరము కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందుదాము. మళ్ళీ మరో శ్లోకంలో కలుసుకుందాం.